ఆర్టీసీ బంధుమిత్రులందరికీ నమస్కారం. మిత్రులరా, ఎన్నో సమరశీల పోరా పోరాటాలు చేసి ఆర్టీసీని కాపాడుకున్నాం. అదే క్రమంలో తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణ సాధించడంలో క్రియాశీలక పాత్ర పోషించి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ప్రధాన భూమిక పోషించాం. అది ప్రజలందరికీ తెలుసు. మరి ఆ పోరాటంలో భాగంగా మనందరి కృషి కావచ్చు, సబ్బన వర్ణాలు ఆ రోజు తెలంగాణ సాధనలో మనం ప్రయత్నించి తెలంగాణ సాధించుకున్న తర్వాత మరి ఆర్టీసీలో కూడా ఆర్టీసీ కార్మికుల జీవన ప్రమాణాలు మారాలని, ఉద్యోగ భద్రత కావచ్చు, ఆర్టీసీ ప్రభుత్వ గుర్తించాలన్న అంశంపైన కావచ్చు, ఉద్యోగ భద్రత కావచ్చు, ఆర్టీసీ ప్రభుత్వ గుర్తించాలన్న అంశంపైన కావచ్చు, ఎన్నో పోరాటాలు చేశాం. మరి ఆ పోరాటం ఈరోజు కార్యరూపం దాల్చబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎన్నో అపోహల మధ్య, ఉత్కంఠల మధ్య మరి మేడం గవర్నర్ గారు తమిళిసై సౌందరరాజన్ గారు మన బిల్లును ఆమోదం పొంది ఈరోజే ప్రభుత్వానికి పంపడం, అది మన ఆర్టీసీ కార్మికులందరి పక్షాన, జేఏసీ పక్షాన మరి గవర్నర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను ఈరోజు ఇక్కడ నుంచి నేను ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, ఏదైతే కార్మికులు ఎన్నో ఆశలు పెట్టుకొని ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి మా తెలంగాణ మాకు వస్తే ఆర్టీసీ కార్మికుల బతుకులు బాగుపడతాయి, ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపడుతుంది అని ఎన్నో కలలతో ఆ రోజు మేము పోరాడినాం. ఈరోజు మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే, మరి పక్క రాష్ట్రంలో ఆంధ్రతో పోలిస్తే ఇక్కడ జీతభత్యాలు కావచ్చు, అన్ని సమస్యలు వెనుకబడి ఉన్నాం. దయచేసి వేతన సవరణ కావచ్చు, ఉద్యోగ భద్రత అంశం కావచ్చు, చనిపోయిన పెద్దల ఉద్యోగులు శాశ్వత ప్రాతిపదికన ప్రాతిపదికన నియమించాలని, అదేవిధంగా వీఆర్ఎస్ తీసుకున్న వాళ్ళు, రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళు అందరూ కూడా వేతన సవరణలు కానీ మిగతా అన్ని ఆర్థికపరమైన అంశాలు వారి వాళ్ళకు కూడా లబ్ధి చెందే విధంగా, అయితే ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు కావచ్చు, యాజమాన్యం నుంచి రావాల్సిన బకాయిలు, కోఆపరేటివ్ సొసైటీ పీఎఫ్ డబ్బులు కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వం వెంటనే ఈరోజు గవర్నర్ దగ్గర ఉన్న ఆగిపోయిన బిల్లు అని ఏదైతే గతంలో అనుకున్నా గవర్నర్ గారి నుంచి గవర్నర్ బిల్లు క్లియర్ అయింది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చేతుల్లోనే ఉంది. దయచేసి ప్రభుత్వం మా తెలంగాణ ఉద్యమంలో మా కార్మికుల పోరాటాన్ని ఇవన్నీ గమనంలో తీసుకొని ఖచ్చితంగా ఆర్టీసీ కార్మికులను మీరు ఆదుకునే విధంగా ఇవన్నీ మేము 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 కోరిన ఈ డిమాండ్లు ప్రధానమైన ముప్పై మూడు సమస్యలతోన మరి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. దయచేసి ఆ దిశగా ప్రభుత్వము యాజ మన యాజమాన్యం చర్యలు తీసుకొని కార్మికులకు ఈ సంవత్సరం ఈ నెలనే కొత్త జీతభత్యాలు కావచ్చు, మిగతా అన్ని ఆర్థికపరమైన అంశాలు నెరవేర్చాలని కోరుతూ మరొకసారి మిమ్మల్ని ప్రభుత్వాన్ని ఈ యొక్క క్యాబినెట్లో మీరు తీసుకున్న నిర్ణయానికి స్వాగతిస్తూ మీ యొక్క ఈ కార్మికుల యొక్క విలీనంతోనే సమస్యలు తీరిపోవు. చిత్తశుద్ధితోన ఈ విలీన బిల్లును అమలు చేసి కార్మికుల సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం.